హాయ్ అండి. ఇది మేము ఇంటికి వచ్చే రోజు అనమాట. వచ్చే రోజు ఇంకా ఏమన్నా కొనుక్కుందామని ఇట్లా బయటకు వచ్చామన్నమాట. బయటకు వస్తే ఇంక ఇవన్నీ ఇంకా పిల్లల బొమ్మలు A to Z మొత్తం ఉంటాయి. ఇంకా పిల్లల్ని మటుకు మనం వెంట వెంబడి పిలుచుకపోతే అయిపోతాం. ఇంకా అవి కొనియండి ఇవి కొనియండి అని అడుగుతూనే ఉంటారు. ఏదో ఒకటి మనం కొనియాల్సింది వస్తుంది. ఇంకా చూడండి, ఇప్పుడు మేము జనాలు తక్కువ ఉన్నప్పుడే మేము వచ్చినాము ఏమన్నా తీసుకుందామని. ఇంకా జనాలు ఎక్కువ ఉన్నప్పుడైతే అస్సలు ఇంకా పోనీకి ఉండదు దారి, అలా ఉంటారు జనాలు. నేనైతే ఏమి ఎక్కువ ఏం తీసుకోలేదు. మా పిల్లలకి అడిగారు కానీ నేను వద్దని చెప్పినాను, ఎక్కువ ఏం తీసుకోలేదు. చూడండి, అన్ని టెడ్డీ బేర్లు, గన్లు, ప్రతి ఒక్క ఐటమ్స్ పిల్లలకి పెద్దలకి కూడా ఉంటాయి. డ్రెస్సులు కానీ, చెప్పులు, హ్యాండ్ బ్యాగ్స్. చూడండి, హ్యాండ్ బ్యాగ్స్ ఏదైనా 200 హ్యాండ్ బ్యాగ్, ఏ హ్యాండ్ బ్యాగ్ అయినా సరే 200. మేము తీసుకుందామని బేరం చేసాము, తీసుకున్నాం కూడా. బ్లూ కలర్లో తీసుకున్నామండి. ఏ హ్యాండ్ బ్యాగ్ అయినా 200 అనమాట. ఫిక్స్ రేట్, మనం అడిగేదానికి ఏమి ఉండదు. ఇంకా అయితే పర్లేదు, క్వాలిటీ పరంగా మేలే, బాగానే ఉంటుంది. 200 అనమాట. చూడండి, ఇక్కడ మేము తీసుకుంటున్నాం, బేరం చేస్తున్నాం అనమాట. అది ఇది చూస్తాను, ఎన్ని చూస్తున్నా మా కళ్ళకి నచ్చడం లేదనమాట. ఎన్ని చూసింటామో ఈడైతే నిలబడి, ఎన్ని చూసినా కూడా మనకి ఇంకా కావాలి ఇంకా కావాలి అనిపిస్తుంది కదా. లాస్ట్కి ఫైనల్కి బ్లూ కలర్ తీసేసుకున్నాము అన్ని చూసి. చూడండి, మనం చూసే వాళ్ళకి మనకేం విరక్తి రాదు, వాళ్ళకి చూపించే వాళ్ళకి విరక్తి వస్తుంది, వీళ్ళు తీసుకోరు పెట్టరు ఎందుకు ఇట్లా అని. టెడ్డీ బేర్లు కూడా భలే ఉన్నాయండి. చూడండి, ఎంత ముద్దు ముద్దుగా ఉన్నాయి టెడ్డీ బేర్లు అయితే. చిన్నపిల్లలకి బాగా ఆడుకోవడానికి బాగుంటుంది. ఇవన్నీ బ్యాగులు అనమాట, లగేజ్ బ్యాగులు ఏమైనా పెట్టుకోవడానికి అనమాట.
చూడండి లాస్ట్కి ఆ బ్లూ కలర్ బ్యాగ్ తీసేసుకున్నాం. ఈ అమ్మాయిలకి కాలేజ్ బ్యాగులు కూడా బాగానే ఉన్నాయండి. ఏదైనా 200 అనమాట. చీప్ అండ్ బెస్ట్ క్వాలిటీ అయితే బాగుంటుంది. నేను ఎప్పుడు వెళ్ళినా కూడా హ్యాండ్ బ్యాగ్ తెచ్చుకుంటుంటే ఇంక ఈసారి తీసుకోలేదనమాట. నేను ఆన్లైన్లో బుక్ చేసుకోండి, ఇంకా అదే ఉంది. లేకపోతే గుంటూరుకు వెళ్తే తీసుకుందామని అట్లే ఉంటుంది అనమాట. వెళ్ళినప్పుడల్లా తీసుకొచ్చుకుంటుంటే ఇయర్ ఇయర్ ఈ ఇయర్ తీసుకోలేదన్నమాట. ఈ హ్యాండ్ బ్యాగే అండి తీసుకుంది. చూస్తున్నాం అనమాట తగిలించుకొని ఎట్లా ఉంటుంది లుక్, బాగుంటుందా లేదా అని. అది తీసేసుకున్నాము. ఇంకా అలా చూసుకుంటూ దారిలో అన్నీ వస్తున్నాం అనమాట. చెప్పులు, ఇంకా బొమ్మలు, ఇంకా అవి ఇంకా రోడ్ రోడ్ అంతా ఇంకా ఇవే పెట్టుకొని ఉన్నారనమాట. చెప్పుల దగ్గర చూస్తున్నాం. ఇవి కూడా 200, 150కి అట్లా ఇస్తాడు అడిగితే మనం. చెప్పడమేమో 200 చెప్పినాడు, 150కి అట్లా ఇస్తాడు. మేమైనా చూసినాం, జస్ట్ చూసినాం, ఒక తీసుకోలేదన్నమాట. క్వాలిటీ ఏమంత బాగలేవు, మనం తడి తల్లితే తెగిపోతాయి అన్నమాట. డైలీ వేర్కి అయితే అస్సలు పనికిరావు. ఓకే చూసేసి ఇంకా ఆడ పెట్టామన్నమాట. పర్లేదు, అప్పటికి అవసరానికి అంటే మటుకు తీసుకోవచ్చు. మనం డైలీ వాడడానికంటే అస్సలు పనికిరావు, తెగిపోతాయి. ఇంకేం తీసుకోలేదు, ఒక జస్ట్ చూసి ఇంకా వేరే చోటుకి వెళ్ళామన్నమాట. చూడండి కుప్పలుగా పోసినారు చెప్పులు, ఎక్కడ చూడు చెప్పులే కుప్పలు కుప్పలు పోసినారు. అన్ని చోట్ల అదే రేటే, 200 200 అని అమ్ముతుంటారు. మనం బేరం చేస్తే ఇంకా ఇచ్చేసారనమాట.
ఇంక ఇవన్నీ గాజులు అనమాట. గాజులు అయితే అస్సలు తీసుకోలేదు, మనం బ్యాగ్లో పెట్టుకుంటే పగిలిపోతాయి అనమాట. ఇంతకుముందు ఒకసారి అట్లే చేసిన నేను, బాగున్నాయని తీసుకున్నా. ఇంటికి వచ్చేలోపు ట్రైన్లో బ్యాగులు అన్నీ అట్లా పెట్టడం ఇట్లా పెట్టడం మొత్తం పగిలిపోయినాయి అనమాట. ఒక్కటి కూడా తెచ్చుకున్నందుకు నేను తీసుకోలేదు, అందుకని ఇంకా గాజులు అస్సలు తీసుకోలేదు అనమాట నేను. చూడండి, రబ్బర్ బ్యాండ్లు, నెయిల్ పాలిష్, పిల్లలకి గోట్లు చాలా బాగుంటాయి. చూడండి, ఎక్కడికి పోయినా ఇవే కదా పెట్టేది అన్ని చోట్ల. పిల్లలకి సంబంధించినవి, పెద్దలకి ఇవన్నీ వాచ్లు అనమాట. ఈడ కూడా చూసినాం, 200 పెట్టిండు, 150కి ఇస్తాడు. అడిగినాం కానీ మేము బాగాలేవని తీసుకోలేదన్నమాట. ఇవి బ్యాంగిల్సే, సెట్ బ్యాంగిల్స్ అనమాట. ఇవి 100, 150, 100 చెప్పిండు, 80కి అడిగితే ఇస్తాడనమాట. చూడండి, నైట్ టైం అయితే లైట్లు వేస్తుంటారనమాట, బాగా తలక్ తలక్ మని మెరుస్తుంటాయి ఇవి. పర్లేదు, బాగానే ఉన్నాయి. మేమైతే తీసుకోలేదు, చూసినాం, జస్ట్ చూసుకుంటూ వస్తున్నాం అనమాట అన్నీ. ఈ పిల్లల వస్తువులు ఆడుకునేటివి. ఇంక ఇవన్నీ కూడా లాస్ట్ నుంచి ఈ వారం నుంచి ఆ వారం వరకు అన్నీ బొమ్మలే అండి. మొత్తం చూడండి ఇట్లా ఇవన్నీ చైన్స్ దండలు అనమాట. చైన్స్ దండలు ఇవన్నీ ఇంకా తీసుకోలేదు, జస్ట్ చూసుకుంటూ వెళ్ళిపోతున్నాం అనమాట. ఎండ అయితే అబ్బా ఏముందిలేండి, ఎండకి మా ఫేస్లన్నీ ట్యాన్ అయిపోయినాయి. ఇంటికి వచ్చేలోపు అంత ఎండగా ఉందన్నమాట అస్సలకి. స్కార్ఫ్లు కట్టుకొని అట్లాగే తిరిగినామన్నమాట. ఏం చేయలేము వెళ్ళినాక.
ఇవన్నీ ఫ్రూట్స్ మనిషికి ఒకటి తీసుకొని తిన్నాము. ఎండకు తట్టుకోలేక ఇంకా తిరిగినాం కదా, కొంచెం కడుపులో వేసుకోవాలి. ఒక ఉప్పు వచ్చేసి 20 రూపీస్ అమ్ముతున్నారు ఆడ. మనిషికి ఒకటి తీసుకొని తిన్నామన్నమాట. ఇవన్నీ చెరుకులు ఏం తీసుకోలేదు, మన సైడ్ కూడా దొరుకుతాయి కదా అని ఇంకా ఏం తీసుకోలేదు అనమాట. అంత దూరం నుంచి ఎందుకు మోసుకొచ్చుకోవాలి అని. ఇవన్నీ సామాన్లు అండి. ఇంకా రేట్లు పెట్టారనమాట. 200, 30, 100. కొంచెం పెద్దవన్నీ 200 అట్లా పెట్టారు. ప్లాస్టిక్ అన్నీ 30, 10 అట్లా పెట్టారనమాట. కొన్ని 100, కొన్ని 50 అట్లా ఏ దానికి తగ్గట్టు దానికి పెట్టినారు. కొన్ని పతలాగా ఉన్నాయి, కొన్ని మందంగా ఉన్నాయి. ప్లేట్లు అన్నీ, ఇంకా స్టీల్ సామాన్లు, సరవలు, పెన్నెలు, అన్ని గ్లాసులు, స్పూన్లు ప్రతిదీ వేసినారనమాట. అయితే మేమైతే ఏం తీసుకోలేదు, జస్ట్ చూడ్డానికే వచ్చినాం అనమాట. ఇక్కడ లాస్ట్ మా సిద్ధుగానికి బేరం చేస్తున్నాం. బాల్ అడిగితే ఆమె ఎంతో చెప్పింది, 13 15 చెప్పింది ఒకటి వచ్చేసి.